కేవలం కేవలం ఆ భీముని కారణంగానే నా పుత్రులందరినీ నిర్దాక్షిణ్యంగా వధించాడు. మా దుశ్శాసనుడి ఛాతీని చీల్చి వాడి రక్తాన్ని ఈరోజు హస్తినాపురి రాజభవన ప్రాంగణంలో నేను వాడిని ఆలింగనం చేసుకునే క్షణంలో ఆ బాహువుల మధ్య నలిపి చంపేస్తాను. నా కసి తీరినప్పుడు మిగిలిన ఆ నలుగురు పాండవులను మనస్ఫూర్తిగా క్షమించగలనేమో. నా కసి తీరినప్పుడు. పద సంజయ.
కుంతి, నీ పుత్రులను రక్షించుకోవాలన్న కోరిక నీకు లేదా చెప్పు?
ఈరోజు పాండుపుత్రులు మరణించాలని రాసి ఉంటే అలా జరుగుతుందక్క. అన్యథ ఏ శక్తి వారిని 18 రోజులు రక్షిస్తూ వచ్చిందో అదే శక్తి వారిని ఈ రోజు కూడా రక్షిస్తుంది.